Biggboss season 9 weekend episode రోజు కింగ్ నాగార్జున గారు కంటెస్టెంట్స్ ఒక్కొక్కరి తాట తీయడంతో పాటు ఇక కంటెస్టెంట్స్లో మొదటిగా తనూజతో మాట్లాడుతూ ఆ తరువాత ఇక కింగ్ నాగార్జున గారు నీతో మళ్ళీ మాట్లాడతానమ్మా అని చెప్పి ఇక కళ్యాణ్ తాట తీయడం అయితే జరిగింది. ఇక కళ్యాణ్కి మామూలు మాటలు పడలేదని చెప్పాలి నాగార్జున గారితో. ఇక కళ్యాణ్కి పడాల్సిందే అని నా ఒపీనియన్ కూడా. ఎందుకంటే ఈ వారమంతా కళ్యాణ్ ఆట మొత్తం శూన్యం. అదే మాట కింగ్ నాగార్జున గారు కూడా అడగడం జరిగిందట ఇక కళ్యాణ్కు. కళ్యాణ్, ఈ వారం మొత్తం కూడా నువ్వు హౌస్లో ఎక్కడా కనిపించలేదు, కేవలం బిగ్ బాస్ హౌస్కి నువ్వు తినడానికి వచ్చినట్టు కనిపించింది అంటూ క్లియర్ క్లారిటీగా చెప్పారట. అసలు ఎవరి కోసము నువ్వు స్టాండ్ తీసుకోవడం పక్కన పెట్టు, నీ కోసం నువ్వు స్టాండ్ తీసుకున్నావా అని ప్రశ్నించేసరికి ఇక కళ్యాణ్ దగ్గర సమాధానం లేదని చెప్పాలి. ఒక అమ్మాయి నిన్ను సీక్రెట్ టాస్క్ ఆడుతూ ఫస్ట్ లెవెల్లోనే నిన్ను తీసి పక్కన పడేసింది. ఆ రోజు నుండి నువ్వు ఖాళీగా ఉన్నావు బిగ్ బాస్ హౌస్లో. అసలు నీ కోసం నువ్వు తను సీక్రెట్ టాస్క్లో నిన్ను తీసేసింది అని తెలిసిన తర్వాత స్టాండ్ తీసుకున్నావా? ఎందుకు నన్ను తీసేసావని కూడా నువ్వు ప్రశ్నించలేదు. బిగ్ బాస్ హౌస్లోకి ఎందుకు వచ్చావు అంటే క్యాప్టెన్సీ రేస్ అంటే నీకు అంత చులకనగా ఉందా అని ప్రశ్నించేసరికి, అలా కాదు సార్, ఆల్రెడీ నేను దివ్య నన్ను తీసేసిందని నేను కనిపెట్టాను, కాకపోతే అంటే కనిపెట్టడం కాదు, నీ కోసం నువ్వు స్టాండ్ తీసుకున్నావా అని వీడియో ప్లే చేసి కూడా నేనే నిన్ను తీసేశాను కళ్యాణ్ అని చెప్పిన దివ్య మాటల్ని వీడియోలో ప్లే చేయటం, అక్కడ కళ్యాణ్ ఇచ్చిన రియాక్షన్ని కింగ్ నాగార్జున గారు చూపించి ఆడియన్స్తో కూడా ఈ వారం కళ్యాణ్ బిహేవియర్ హౌస్లో ఎలా ఉంది, తీసుకోవాల్సిన స్టాండ్ తీసుకున్నాడా లేదా అని అడిగితే ఆడియన్స్ మొత్తం కూడా ఆయనకు జీరో పాజిటివ్తో మాట్లాడడం జరిగిందట. నిజంగానే కళ్యాణ్ ఈ వారం మొత్తం హౌస్లో శూన్యంగా కనిపించాడు. ఇక ఆఖరిలో తనూజకి హెల్ప్ చేసే విషయంలో కూడా ఫెయిల్ అయ్యాడు కళ్యాణ్. అదే విషయాన్ని ఈ వారం కింగ్ నాగార్జున గారు మాట్లాడుతూ, ఇక నువ్వు ఒకరికి మాట ఇచ్చావంటే ఆ మాట మీద నిలబడతాను అని పెద్ద మాటలు చెప్తావు కదా, ఈ వారం తనూజ విషయంలో నువ్వేం చేసావు, చైర్ని దివ్యకు ఎందుకు ఇచ్చేసావు, అంత నమ్మకమా దివ్య అంటే అని కూడా ప్రశ్నించడం జరిగిందట కింగ్ నాగార్జున గారు. అయితే ఈ వారం హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికంటే నాగార్జున గారితో వాతలు పడిన కంటెస్టెంట్ అంటే అది కళ్యాణ్ అని చెప్పాలి. ఎందుకంటే కళ్యాణ్ ఈ వారం తన ఆట కోసం కూడా తాను స్టాండ్ తీసుకోలేకపోయాడని చెప్పాలి. సీక్రెట్ టాస్క్ ద్వారా ఓ అమ్మాయి తనను తీసి పడేసింది అంటే నన్నెందుకు తీసేశావు అని ప్రశ్నించలేకపోయాడు కళ్యాణ్. అసలు ఈ వారం మొత్తం కళ్యాణ్ ఆట చూస్తే మాత్రం నాకు అస్సలు నచ్చలేదు. నాగార్జున గారు ఈ క్వశ్చన్స్ అయితే అడగాలనుకున్నాము, ఆ క్వశ్చన్స్ అన్నీ అడగడం వీడియో ద్వారా ఇక కళ్యాణ్కు గట్టిగానే ఇచ్చి పడేయడం జరిగిందట. అయితే తనూజ విషయంలో కళ్యాణ్ చేసిన చిన్న పొరపాటు తనూజ క్యాప్టెన్సీని కోల్పోవలసి వచ్చిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ విషయాలన్నీ కింగ్ నాగార్జున గారు ఇక కళ్యాణ్ని అడిగినట్టు తెలుస్తుంది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్.